తిరుమలలోని ఒక రహస్య గుహలో కనిపించిన గరుడిని అద్భుత ఆకృతి, కదిలే విగ్రహం నిజమా? ఈ వీడియోలో అసలు గుట్టు లీక్ చేస్తున్నాం. తప్పక చూడండి. ఇది ఇప్పటిదాకా మీరు వినని, ఎవరూ చెప్పని రహస్యం. గత పార్ట్ వన్ మరియు పార్ట్ టూ వీడియో లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఈ వీడియోతో పాటు అవి కూడా చూడండి. తిరుమలలో భూలోక స్వర్గం ఉందా? ఓ రహస్య గుహలో స్వయంగా ప్రదక్షిణం చేస్తున్న గరుడు! Tirumala temple shocking secret part three. ఈ గుహను గరుడ గుహ అంటారు. అందులో గరుడు ప్రదక్షిణం చేస్తున్నట్టు ఒక స్థిర చిత్రంగా కనిపిస్తుంది. కాని కొందరు భక్తులు చెప్పిన ప్రకారం ఆ విగ్రహం కాలక్రమంలో కదులుతుంటుందట. రెండోది, ఈ గుహ ప్రక్కనే ఉన్న ఓ చిన్న ద్వారం, అది నిత్యం మూసే ఉంటుంది. కాని స్వామివారి మంగళహారతుల సమయాల్లో అది క్షణమొక క్షణం తెరుచుకుంటుందనే అక్కడి అర్చకుల నమ్మకం. ఇది భూలోక వైకుంఠానికి ఉన్న రహస్యమార్గమా? మూడవది, ఆ గుహలోకి ప్రవేశించిన కొందరికి కనిపించిన ప్రకాశవంతమైన గరుడుని ఆకృతి, వినిపించిన మంత్రోచ్చరణలు, ఇవన్నీ కలలు కాదు, నిజమని స్థానికులు చెబుతున్నారు. అక్కడి శబ్దాలు ఆలయ ద్వారాల్ని దాటి శ్రీవారి పాదాలు దాకా చేరుతాయట. ఈ రహస్య గుహ, ఈ అనుభవాలు, ఈ కదిలే గరుడు, ఇవన్నీ కలలేనా లేక స్వామివారి లీలామహిమకు నిదర్శనమా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని తిరుమల ఆలయ రహస్యాలతో పార్ట్ ఫోర్ త్వరలో రాబోతుంది. ఇలాంటి మరిన్ని తిరుమల ఆలయ రహస్యాల కోసం ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేసి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి.